విహారితో గొడవ పడుతున్న ఆ బిజినెస్ మ్యాన్ ఉంటాడు కదా, అతను, అంబిక, సుభాష్ ముగ్గురు కలిసి మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడు నేను సిల్క్ కోఆపరేటివ్కి ఆఫీసర్ని, హెడ్ని నేను నేను నాలుగు సంవత్సరాలుగా ఈ బిజినెస్లో చేస్తున్నాను అని అంటూ అంబికతో మాట్లాడతాడు. అప్పుడు అంబిక, సరే నన్నెందుకు పిలిచారో చెప్పండి, నాతో మాట్లాడాలి అన్నారంట అని అంబిక అంటే, అప్పుడు అతను ఇలా చెప్తూ ఉంటాడు, అవును నేను దీంట్లో చేస్తున్నాను కదా, మరి ఇన్ని రోజులు నాకు దీనికి ఇప్పుడు పోటీగా వస్తుంది మీ మేనల్లుడు విహారీ, అతని వల్ల నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, అందుకనే మీ హెల్ప్ తీసుకుందామని నేను ఇలా మీకు కలవాలని చెప్పి చెప్పాను అని అంటే, నా హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది, అతను మా మేనల్లుడు, నా మేనల్లుడు గురించి నాకే చెప్తున్నారా మీరు అని అంటూ అంబిక అంటే, అతను వాసుకి మేనల్లుడు అవ్వచ్చు కానీ అంబిక మీకు కాదని నాకు తెలుసు అని అంటాడు. అలా అనేసరికి ఇక నేను చేస్తున్న ఈ పనిలో నాకు ఇలా మీరు హెల్ప్ చేయాలి అని అడిగితే, సరే నేను అతను విహారీ ఏం చేస్తున్నాడు, ఎలా స్టెప్ తీసుకుంటున్నాడు, ఏం జరుగుతుంది అనేది మొత్తం మీకు అప్డేట్ ఇస్తాను అని అంబిక చెప్తుంది. Thank you so much Ambika గారు, మీరు నాకు హెల్ప్ చేయండి అని అంటాడు. అలాగే మీకు హెల్ప్ చేస్తాను అని అంబిక వాళ్ళతో చేతులు కలుపుతుంది. అప్పుడే ఇంకా సుభాష్ కూడా హ్యాపీగా ఉంటాడు. సుభాష్, అంబిక వాళ్ళు అతనితో చేతులు కలుపుతారు. ఇక విహారీ, లక్ష్మి అలాగే అంబిక ముగ్గురు డివైడ్గా ఉంటారు. ఇక విహారీ చాలా సీరియస్గా చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా టెన్షన్గా ఉంటారు. వాళ్ళు ముగ్గురు ఆ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. అంబిక మరి ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.